Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో కర్కాటక రాశి వాళ్ళకి అంటే cancer Zodiac sign వాళ్ళకి ఈ september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, అండ్ ఈ september మంత్లో మీకున్న బ్లెస్సింగ్స్ ఏంటి, అండ్ మీకు రాబోయే బ్లాకేజెస్ ఏంటి, ఆ బ్లాకేజెస్ నుంచి బయటపడడానికి మీకు అడ్వైజెస్ ఏంటి అనేవి అయితే మొత్తం కంప్లీట్గా డీటెయిల్గా చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కింద నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp number, mail I D and Instagram I D provide చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అంతేకాదు, మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నేను అక్కడ మీకు ఫర్దర్ డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము, చూద్దాము ఈ september మంత్ మీకు ఎలా ఉండబోతుంది cancer Zodiac sign వాళ్ళకి, అంటే కర్కాటక రాశి వాళ్ళకి అనేది అయితే చూద్దాము అన్ని ఆస్పెక్ట్స్లో. King of cups, okay, five of wands, okay, okay, queen of pentacles, wheel of fortune, oh nice, three of swords, okay, four of swords. Okay, so ఇక్కడ cancer మీకు నా మీకు september మంత్ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ కెరీర్ కెరీర్ రిలేటెడ్కి వచ్చేసరికల్లా మీకు ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే కెరీర్ రిలేటెడ్ పాజిటివ్గా ఉందన్నమాట. అంటే ఇక్కడ నాకు కింగ్ చూపిస్తుంది, అంటే మీరు కింగ్ ఎనర్జీలో ఉంటారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఇన్ the sense ఇక్కడ చూసారు కదా ఫిష్, ఫిష్ ఏంటంటే ఆపర్చునిటీకి సింబల్ అనమాట ఫిష్. అండ్ ఇక్కడ చూసారు కదా star fish, fish. So opportunities, మీ కెరీర్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు జాబ్ న్యూ జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళకి ఆపర్చునిటీస్ రావడము. అండ్ అంతేకాదు ఇక్కడ మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా నాకు చూపిస్తున్నాయి. అంటే మేబీ మీరు కొంచెం వర్క్ చేస్తే మీకు పక్కా జాబ్ అయితే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. నేను ఇక్కడ ఎయిటీ పర్సెంట్ మాత్రమే చెప్పగలను జాబ్ వస్తుందని. ఎందుకు అని అంటే నాకు రీడింగ్ చూపిస్తుంది, కానీ మీరు దాని మీద ఏమీ వర్క్ చేయకపోతే అది వేస్ట్ అవుతుంది కదా. సో అందుకే నాకు ఇక్కడ జాబ్ వచ్చే ఛాన్సెస్ చూపిస్తున్నాయి మీకు, అండ్ ఆపర్చునిటీస్ కూడా మంచిగా వస్తాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ ఎవరైనా న్యూ బిజినెస్ చేయాలని అనుకుంటున్న వాళ్ళకి, లేదు అంటే ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రాఫిట్ చూపిస్తుంది నాకు. అంటే మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో నాకు ఇక్కడంతా పాజిటివ్ ఎనర్జీ, ఇక్కడ చూసారు కదా కార్డ్ని, మొత్తం పాజిటివ్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. ఇది అంతా మొత్తం డివైన్ తోటి కనెక్ట్ అవ్వడము, బ్లెస్సింగ్స్, ఈ వాటర్ ఏంటంటే ఎమోషన్స్ రిలేటెడ్. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్లో పెట్టుకొని, అంటే మీరు ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా మీకు ఏది అవసరం ప్రజెంటు, మీకు ఏదైతే అచీవ్ చేయాలి అని అనుకుంటున్నారు గోల్స్ అనేసి వాటి మీద మాత్రమే ఫోకస్ పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు అనవసరమైన విషయాల గురించి మీరు ఎక్కువ దాని గురించి థింక్ చేయకుండా ఓన్లీ మీ ఫోకస్ మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏం కావాలి అనే వాటి మీద పెట్టడం అయితే జరుగుతుంది సెప్టెంబర్లో. And not only that, September month మీకు ఏంటంటే యూనివర్స్ తోటి కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇదొక మంచి టైం అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్కోర్స్ cancer సైన్ ఏంటంటే అది కర్కాటక రాశి రిలేటెడ్ టు వాటర్ అనమాట. సో నాకు ఇక్కడ వాటర్ ఎనర్జీ చూపించడానికి రీజన్ కూడా అది అయి ఉండొచ్చేమో మేబీ. సో మీరు కొంచెం వాటర్ ఎక్కువ తాగండి, వాటర్ తోటి కనెక్షన్ బిల్డ్ చేసుకోండి. అంటే కనెక్షన్ బిల్డ్ చేసుకోవడం ఇన్ the sense మీరు కొంచెం వాటర్ని ఎక్కువ గ్రా ఎక్కువ తాగాలన్నమాట. వాటర్ని ఎక్కువ తాగుతూ ఉండండి, పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. సో మీ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సొల్యూషన్ అయితే దొరుకుతుంది. నాకు ఇక్కడ ఈ పర్సన్ చూసారు కదా, మెడిటేషన్లో కూర్చున్నారు అన్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడంతా మొత్తం వెనకాల తన I mean తన హెడ్ వెనకాల అంతా లైటింగు, ఇదేంటంటే ఒక కైండ్ ఆఫ్ అవేర్నెస్ని చూపిస్తుంది, అవేర్నెస్ చూపిస్తుంది. మీరు కొంచెం మెడిటేషన్ చేయండి, మీరు బ్యాలెన్స్ని క్రియేట్ చేసుకోండి, అంటే గ్రౌండింగ్ని క్రియేట్ చేసుకోండి. ఇందాక చెప్పాను కదా యూనివర్స్ తోటి కనెక్షన్ బిల్డ్ చేసుకోండి అని చెప్పేసి. సో గ్రౌండింగ్నెస్ కూడా మీరు అలవర్చుకోండి. అంటే ఏంటంటే చెప్పులు లేకుండా కొంచెం దూరం నడవడం, అంటే ఈ ఇప్పుడు చెప్పులు లేకుండా ఎవరు నడవరు, అది నేను అర్థం చేసుకోగలను. కానీ మీరు గ్రౌండింగ్ అంటే ఏంటంటే ఎర్త్ తోటి మీరు కనెక్షన్ బిల్డ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఏంటంటే మీరు ఈ september టైము మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే చూపిస్తుంది, అన్ని విషయాలుగా నాకు పాజిటివ్గా చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు స్పిరిచువల్గా, యాక్చువల్లీ cancer రాశి అంటేనే స్పిరిచువాలిటీ ఉంటుంది చాలా వరకు కంపేర్ టు అదర్ జోడాక్ సైన్స్ వీళ్ళకేంటంటే అంటే వాటర్ రిలేటెడ్ సైన్స్కే కానీ అందులో కూడా కర్కాటక రాశికి ఏంటంటే చాలా వరకు ఏమంటారు డివైన్ తోటి కనెక్షన్ అనేది ఉంటుంది. అంటే మిగతా రాశుల వాళ్ళకు ఉండదని కాదు, కానీ వీళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. So water sign emotional related, so అందులో cancer ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అంటే నేను ఇది నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, అంటే నేను చాలామందిని చూశాను, అందులో cancer రిలేటెడ్ వాళ్ళు కొంచెం స్పిరిచువాలిటీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అయితే నేను చూశాను, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఈ కార్డ్లో ఏంటంటే ఇక్కడ బ్రేస్లెట్స్ వేసుకున్న క్రిస్టల్స్. సో క్రిస్టల్స్ అంటే ఏంటంటే మీకు స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ పెరగడం అయితే ఈ september లో జరుగుతుంది, అందులో నో డౌట్. సో మనం కొంచెం కెరీర్ నుంచి స్పిరిచువాలిటీ వరకు వెళ్ళిపోయాము. సో కమ్ టు కెరియర్, మీకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంది. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికల్లా మీరు కొంచెం ఇందాక చెప్పాను కదా మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ అవుతున్నారు అని చెప్పేసి, అండ్ అంతేకాదు మీరు కొంచెం ఓవర్ థింక్ చేయకుండా ఉంటే చాలా మంచిగా ఉంటుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఫిజికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అంటే ఫిజికల్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు, బట్ మెంటల్ రిలేటెడ్ మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఓవర్ థింక్ చేయకుండా కొంచెం రిలాక్స్ అవ్వడం. ఇందాక ఇక్కడ మెడిటేషన్ గురించి చెప్పాను కదా, సో మెడిటేషన్ ట్రై చేయండి. సో హెల్త్ రిలేటెడ్ అయితే ఇష్యూస్ ఏం లేవు కానీ పెద్దగా, బట్ మీరు కొంచెం ఓవర్ థింక్ చేయకుండా ఉంటే చాలా చాలా మంచిగా ఉంటుంది అన్నట్టే చూపిస్తుంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా ఒక పాజిటివిటీ వస్తుంది మీ రిలేషన్లో అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటంటే ఇది చాలా స్టేబుల్ ఎనర్జీ, నర్చరింగ్ ఎనర్జీ. ఇక్కడ చూసారు కదా మీరు ఈ కార్డ్స్ చూడండి, కార్డ్స్ మీకు చెప్తాయి. సో ఇక్కడ ఏంటంటే నేచర్ తోటి కనెక్ట్ అవ్వండి అని చెప్పేసి ఇందాక చెప్పాను కదా. సో నేచర్ తోటి, nature is nothing but nurturing nature అనమాట. సో నర్చరింగ్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీ నర్చరింగ్ నేచర్ని అవతల పర్సన్స్ అర్థం చేసుకుంటారు. అది ఓన్లీ లవ్ రిలేషన్ అనే కాదు, if in case me friends, me family members ఇలా అందరూ కూడా మీ నర్చరింగ్ నేచర్ని అర్థం చేసుకుంటారు, మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉంటారని చెప్పాను కదా ఇందాక. సో ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్షిప్ విషయానికి వచ్చేసరికి కూడా నాకు పాజిటివిటీ అనేది చూపిస్తుంది. అండ్ september మంత్లో మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే మీకు పాజిటివ్ టర్న్ అనేది అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఇందాక చెప్పాను కదా ఇక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మెడిటేషన్ ఉంది, అండ్ స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ ఉంది, స్పిరిచువల్ అవేకన్ ఉంది, మెడిటేషన్ ఉంది, అండ్ ఇక్కడ రిలేషన్షిప్ నర్చరింగ్ ఉంది, గ్రౌండింగ్ ఉంది, యూనివర్స్ తోటి కనెక్షన్ ఉంది. సో ఇన్ని ఉన్నాయి అంటే ఆబ్వియస్లీ మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా మిమ్మల్ని మీరు గ్రో చేసుకోవడానికి, గ్లో చేసుకోవడానికి september మిమ్మ మీకు చాలా చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ అంతేకాదు మీకు ఏమన్నా క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతకాలి అంటే ఆన్సర్స్ కావాలి అని అనుకుంటున్నా కూడా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుస్తాయి. సో అందులో నో డౌట్. సో పాజిటివ్గానే ఉంది. సో మీకు ఇక్కడ ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి కంప్లీట్గా టర్న్ అవుతుంది మీ సిచ్యువేషన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజుల నుంచి మీకు నెగిటివ్ సిచ్యువేషన్ ఉంటే అది కంప్లీట్గా పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. పక్కా చాలా చాలా మంచిగా ఉంది మీకు September. సో september ని యూటిలైజ్ చేసుకోండి, మీ మీద మీరు వర్క్ చేయండి, మీరు ఇంప్రూవ్ అవ్వండి అండ్ ఆటోమేటిక్గా మీ రిలేషన్ మీ దగ్గరకు వస్తుంది. ఓవర్ థింక్ చేయకండి, వేటి గురించి వరీ అవ్వకండి. ఓకే, ఎక్కువ వరీ అవ్వకండి. ఓకే, ఇక్కడ మీకున్న బ్లాకేజెస్ అంటే త్రీ ఆఫ్ స్వర్డ్స్. అంటే మీరు పాస్ట్లో మేబీ హార్ట్ బ్రోకెన్ అయ్యి ఉండొచ్చు. అది ఓన్లీ మీ లవర్ గురించి అని చెప్పట్లేదు నేను. మేబీ మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని బిట్రే చేయడం కానీ, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అది ఎవరైనా కానివ్వండి. ఇలాంటి సిచ్యువేషన్ అయితే మీరు ఫేస్ చేశారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో మీరు వాటి గురించి ఆలోచిస్తూ, అంటే పాస్ట్లో సిచ్యువేషన్ గురించి ఆలోచించి అందులో స్ట్రక్ అయిపోయి ఉండడం అయితే మీకు బ్లాకేజెస్ అన్నట్టు చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు అఫ్కోర్స్ మనం మాట్లాడుకో మాట్లాడాలి, వాటిని గుర్తు తెచ్చుకోవాలి అని చెప్పేసి అయితే ఎవరు అనుకోరు నెగిటివ్ థింగ్స్ని. సో బట్ కాకపోతే అవి ఆటోమేటిక్గా ఒక్కోసారి గుర్తొస్తూ ఉంటాయి. సో మీకు అలా పాస్ట్ పాస్ట్ థింగ్స్ గుర్తొస్తాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో వాటిలో స్ట్రక్ అయ్యి అయితే ఉండకండి. సో ఇక్కడ చూసారు కదా ఫోర్ ఆఫ్ స్వర్డ్స్, ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం ఇక్కడ చూసారు కదా మీరు మొత్తం ఇందులో స్ట్రక్ అయిపోయింది అమ్మాయి అన్నట్టు చూపిస్తుంది కదా. సో ఇలా స్ట్రక్ అయ్యి ఉండకండి అనేది అయితే మీకు అడ్వైజ్ అనమాట. సో ఇలా స్ట్రక్ అయ్యి ఉండకండి, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి. అంటే హార్ట్ రిలేటెడ్ అనమాట. మిగతా విషయాలు అన్నిట్లోనూ మంచిగా ఉంది. సో ఇక్కడ ఏంటంటే నేను ఇందాక మెంటల్ స్ట్రెస్ నుంచి ఓవర్ థింకింగ్ నుంచి అయితే బయటపడండి అన్నట్టు చెప్పాను కదా. సో ఈ సిచ్యువేషన్స్ గుర్తొచ్చినప్పుడు మీకు ఈ ఎనర్జీ వస్తుందన్నమాట. సో అందులో నుంచి మీరు బయటపడండి. అలాంటి టైంలో మీరు మెడిటేషన్ చేయండి, ఈ కొంచెం రెస్ట్ తీసుకోండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు రీడింగు. సో ఇంకా చూద్దాము, ఇంకా క్లారిటీగా చూద్దాము అసలు ఇంకా ఏమేమి ఉన్నాయి మీకు september మంత్లో అనేది అయితే చూద్దాము. Okay, so please universe guide me for my Cancerians. Wow, king of కప్స్కి again king of swords, nice. Queen of pentacles, okay ఇక్కడ కూడా queen of pentacles, page of cups. So చూసారు కదా మీకు మీ రీడింగ్ ఎంతగా రెజొనేట్ అవుతుందో చూడండి. King of cups, queen of pentacles, same అదే ఎనర్జీ మళ్ళీ వచ్చింది ఇక్కడ. King of cups, queen of pentacles. ఇందాక చెప్పాను కదా నర్చరింగ్ నేచర్, గ్రోత్, అబండెన్స్ ఉంది అని చెప్పేసి. సో మీకు ఫినాన్షియల్ గ్రోత్ కూడా ఉందన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ అది ఏంటంటే రిలేషన్షిప్ రిలేటెడ్ వచ్చింది, బట్ ఇక్కడ మీకు కెరీర్ రిలేటెడ్ వచ్చిందనమాట. సో అంటే ఏంటంటే మీకు అన్ని రకాలుగా పాజిటివిటీ అయితే ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. అగైన్ ఫిష్, ఇక్కడ ఎమోషనల్గా మీకు ఒక ఆఫర్ కూడా వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. గో విత్ the flow ఉండండి అన్నట్టయితే ఇక్కడ బ్యాక్ వాటర్ అయితే నాకు చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఎక్కువ దేని గురించి ఆలోచించకండి. ఇందాక చెప్పాను కదా ఓవర్ థింక్ అని, ఆ ఓవర్ థింక్ నుంచి బయటికి వచ్చేసి మీకు లైక్ ఏంటంటే మీరు డివైన్కి సరెండర్ చేయండి. అప్పుడు డివైన్ మీకు కావాల్సినవన్నీ మీకు ఇస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. సో మీరు కూడా అర్థం చేసుకొని గో విత్ the flow అనేది అయితే మీరు మైండ్లో పెట్టుకొని మీరు జస్ట్ మీ వర్క్ మీరు చేయండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో క్యాన్సరియన్స్ మీకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంది. Don't waste this September. మీరు september మంత్ని యూజ్ చేసుకోండి, పాజిటివ్గా టర్న్ అవ్వండి, మిమ్మల్ని మీరు గ్రో చేసుకోండి, పర్సనల్గా గ్రో చేసుకోండి, మీ సోల్కి ఒక రిలాక్సేషన్ ఇవ్వండి. మీ సోల్ని మీరు ఎన్ని రోజులు హర్ట్ చేసినట్టున్నారు, అందులో నుంచి బయటికి రండి, స్ట్రక్కింగ్ ఎనర్జీలో ఉండకండి. మీకు డివైన్ చాలా చాలా బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి రెడీగా ఉంది, కానీ మీరు ఆ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి రెడీగా లేరు. ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి రండి, స్ట్రక్ సిచ్యువేషన్లో నుంచి అని చెప్పేసి అయితే చెప్తుంది. Six of pentacles, okay, ace of pentacles, queen of wands, okay. So ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా మీకు ఫిజికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. ఏమైనా చూసారా ఫిజికల్ ఎంత ఫిట్గా ఉందో. సో ఇలా ఇదేంటంటే మీరు ఫిజికల్గా ఫిట్గా ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. మీరు ఈ స్ట్రెస్ నుంచి దీని నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. దానికి ఒక ఏంటంటే ఒక టైప్ ఆఫ్ రెమెడీ అన్నట్టు అనుకోండి. సో దానికి ఏంటంటే మీరు డొనేషన్స్ చేయండి. అంటే ఓన్లీ మనీ రిలేటెడే కాదు, మీకు if in case మీకు నాలెడ్జ్ చాలా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ క్యాన్సరియన్స్ స్పిరిచువల్గా కనెక్ట్ అయి ఉంటారు అన్నట్టయితే చెప్పాను కదా. And not only that, cancer zodiac సైన్లో పుట్టాలి అంటే అది ఖచ్చితంగా ఓల్డ్ సోల్ అయి ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఓల్డ్ సోల్ అయి ఉంటుంది. అంటే మీకు చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందన్నమాట. ఎన్నో జన్మలు ఎత్తేసి ఆ ఎక్స్పీరియన్స్ అంతా మీకు ఉంటుంది. అంటే మీకు నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంటుంది, విజ్డమ్ ఉంటుంది, అండ్ మీరు ఫినాన్షియల్గా కూడా మంచిగా ఉంటారు. సో మీరు డొనేషన్స్ అయితే ఇవ్వండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మేబీ మీకు ప్రజెంట్ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ మంచిగా లేకపోయినా, ఫినాన్షియల్గా ఏం లేకపోయినా కూడా మీకు రిలేటెడ్ టు అదేమంటారు రిలేటెడ్ టు విజ్డమ్, మీకు అనేది నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ని వేరే వాళ్ళకి పంచినా కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ హెల్ప్. సో అలాంటివి చెయ్యండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఏస్ ఆఫ్ పెంటకిల్స్ తోటి, డివైన్ బ్లెస్సింగ్స్ తోటి మీకు అయితే మనీ రిలేటెడ్ అయితే గ్రోత్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. అంటే నేను ఇందాక చెప్పాను కదా, కెరీర్ రిలేటెడ్ అయితే ఆపర్చునిటీస్, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బిజినెస్ పెట్టాలనుకుంటున్న వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి అబండెన్స్ అయితే చూస్తారు. అంటే మనీ రిలేటెడ్ అయితే చాలా చాలా పాజిటివ్గా వస్తుంది నాకు ఇక్కడ. ఏంటంటే మీకు september మంత్లో చాలా మనీ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు ఖాళీగా కూర్చొని మనీ రాలేదని చెప్పేసి మళ్ళీ అనకండి. సో ఖాళీగా ఎప్పటికీ కూర్చోవద్దు, మీరు చేయాల్సిన ట్రై మీరు చేస్తూ ఉంటే దానికి రిజల్ట్ అయితే పక్క పాజిటివ్గా వస్తుంది. సో అదే చూపిస్తుంది నాకు ఇక్కడైతే. మీకు అంటే ఏంటంటే ఇన్ని రోజులు ఏమన్నా ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే ఒక్కసారిగా అవన్నీ తీరిపోవడానికి మీకు దానికి తగ్గట్టు మనీ అయితే వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. Okay, again pentacles card. So చూసారు కదా, ఒక న్యూ బిగినింగ్ అనేది అయితే ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. స్టార్ కార్డ్ వచ్చింది, ఒక హోప్. ఓహో, two of cups. So relation related two of cups అంటే పాజిటివిటీ అనమాట. అంటే ఏంటంటే మీ లైఫ్లోకి లవ్ అనేది వస్తుంది అన్నట్టయితే ఇండికేషను. అంటే లవ్ అన్నాను కదా అని చెప్పేసి మీ ఓల్డ్ పర్సన్ అంటే మీ పాస్ట్ పర్సన్ అనేసి అలా డిక్లరేషన్కి అయితే రాకండి. నాకు ఇక్కడ కేటగిరీస్ ఏం కనిపిస్తున్నాయంటే అది మీ పాస్ట్ లైఫ్ లవ్ అయినా కావచ్చు, లేదు అంటే మీ మీ పాస్ట్ లవ్ అయినా కావచ్చు, లేకపోతే న్యూ లవ్ కూడా కావచ్చు. అంటే ఒక్కొక్క కేటగిరీస్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ లవ్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది మీకు సోల్మేట్ కనెక్షన్, ఈ పర్సన్ మీకు సోల్మేట్. సో ఆ పర్సన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ new beginning, new like growth, new beginning అనేది అయితే చూపిస్తుంది. Not only money related things, మీకు ఏమంటారు లవ్ రిలేటెడ్ థింగ్స్ కూడా ప్రపోజల్ వచ్చేలాగైతే నాకు అనిపిస్తుంది. అండ్ not only that, ఇది స్టార్ కార్డ్ వచ్చింది. స్టార్ కార్డ్ ఏంటంటే ఒక పాజిటివ్ హోప్ అనమాట. మీరు హోప్ తోటి ఉండి పాజిటివ్గా థాట్స్ పెట్టుకుంటే మీకు అంతా పాజిటివిటీ వస్తుంది september మంత్లో అన్నట్టయితే నాకు చూపిస్తుంది. So Cancerians, don't waste this September month. మీ మీద మీరు వర్క్ చేసుకోండి. మీకు ఏమన్నా లైక్ ఎన్ని రోజులు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాటి మీద వర్క్ చేయండి, అవి పక్కా పోతాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఏంటంటే మీకు september మంత్ చాలా చాలా పాజిటివ్గా ఉంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. So utilize this time.
Page of wands, okay, five of swords, okay. So ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ లైఫ్లో నెగిటివిటీ నుంచి మీరు బయటికి వచ్చి పాజిటివ్గా టర్న్ అవుతుందని చెప్పేసి, అంటే పాజిటివిటీ మీ లైఫ్లోకి వస్తుంది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి అని అన్నాను కదా. సో ఇక్కడ చూడండి, మీరు ఇన్ని రోజులు ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో, ఇది కూడా నెగిటివ్, మిమ్మల్ని బీట్రే చేసిన వాళ్ళ దగ్గర నుంచి, మీ కార్మిక్ రిలేషన్స్ దగ్గర నుంచి మీరు బయటపడుతున్నారనమాట. అంటే నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి, మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి మీరు బయటపడి ఒక పాజిటివ్ సైడ్ మీరు వెళ్తున్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ ఒకటే కాదు, ఇక్కడ విక్టరీ కూడా చూపిస్తుంది చూడండి. చిన్న చిన్న గ్రోత్, మీ న్యూ బిగినింగ్లో గ్రోత్ కూడా కనిపిస్తుంది, విక్టరీ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా మీరు ఇన్ని రోజులు ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు. మీ సరౌండింగ్స్లో మిమ్మల్ని బీట్రే చేసే వాళ్ళు ఉన్నా లేదని అనుకుంటే, ఇందాక చెప్పాను కదా హార్ట్ బ్రోక్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి, సో ఆ సిచ్యువేషన్ నుండి కూడా మీరు బయటపడతారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆబ్వియస్లీ స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ ఉంటే మీరు ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది అనమాట మీరు ఏం చేయాలి ప్రజెంట్ అని చెప్పేసి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అన్నట్టయితే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో నాకు ఇక్కడ అదే చూపిస్తుంది. Hierophant, okay, knight of pentacles, hermit. Okay, నేను ఇందాక చెప్పాను కదా స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ అని చెప్పేసి చెప్పాను కదా. సో చూసారు కదా, మళ్ళీ కార్డ్ రిలేటెడ్ టు that. ఈ september లో ఏంటంటే మీరు కొంచెం ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే దానికి మీనింగ్ ఏంటంటే మీకు మీకు ఆన్సర్స్ కావాలి అని చెప్పేసి అన్నాను కదా. సో మీ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ వెతకడానికి మీరు ఒంటరిగా ఉంటున్నారు. అంటే లైక్ ఒక క్రౌడ్లో ఉంటూ ఏదో ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్లో వరల్డ్లో పడిపోతే మీకు కావాల్సిన ఆన్సర్స్ మీకు దొరకవు అని చెప్పేసి. సో అంటే ఒక టై ఒక పాయింట్ ఆఫ్ వ్యూ వరకు, అంటే కంప్లీట్గా మీరు ఒంటరిగా ఉంటారని కాదు, బట్ మీరంతకు మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీకు ఆన్సర్స్ కావాలి, ఇక్కడ చూసారు కదా ఆన్సర్స్ వెతకడానికి. సో ఆన్సర్స్ వెతుకుతారు మీరు. మీకు ఇందాక చెప్పాను కదా మీకు కావాల్సిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయని చెప్పేసి. సో మీరు ఒంటరిగా ఉండి ఆ ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేస్తారన్నట్టయితే చూపిస్తుంది. Again knight of pentacles. So నాకు పెంటకిల్స్ కార్డు చాలా చాలా వస్తున్నాయి. అంటే ఏంటంటే మీకు అబండెన్స్ అనేది, ఫినాన్షియల్ అబండెన్స్ అయితే చాలా చాలా ఉంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. హైరోఫెంట్ కార్డ్ ఏంటంటే ఇక్కడ ఈ హైరోఫెంట్కి మొత్తం యూనివర్స్ తోటి, మొత్తం జోడియాక్ సైన్స్ తోటి కనెక్షన్ ఉంటుందన్నమాట. నేను ఇందాకే స్టార్టింగ్లోనే చెప్పాను, మీరు యూనివర్స్ తోటి కనెక్షన్ అయితే ఎస్టాబ్లిష్ చేసుకోండి, యూనివర్స్ తోటి కనెక్షన్ ఉంటుంది అని చెప్పేసి. సో అదే చూపిస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఒక పాజిటివిటీ సైడ్ మీరు టర్న్ అవుతున్నారు. ఇన్ని రోజులు నాకు తెలిసి మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము అండ్ మీ పాస్ట్లో సిచ్యువేషన్స్, మిమ్మల్ని బెటర్ చేసే మనుషుల మధ్యలో ఉండి మీరు అన్నీ ఫేస్ చేయడం ఇవన్నీ అయితే చేసినట్టున్నారు. సో అందుకేనేమో మేబీ డివైన్ మీకు తనను తను గైడ్ చేస్తుంది అనమాట. అంటే డివైన్ గైడ్ చేస్తుంది మిమ్మల్ని, ఇందులో నుంచి బయటికి రండి అని చెప్పేసి. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది సెప్టెంబర్లో మీకు. Wow, tower card, okay, king of swords, the devil, okay, bottom of the deck chariot. Chariot చూసారు కదా, పాస్ట్ లైఫ్ ఏమంటే ఏమంటారు పాస్ట్ లైఫ్ లెసన్స్ అనమాట. Not only past life, past lessons కూడా. అంటే మీరు ఈ పాస్ట్ లెసన్స్ నుంచి నేర్చుకొని ముందుకెళ్తున్నారు అన్నట్టు. డెవిల్ ఏంటంటే మీరు నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటికి వస్తున్నారు. ఇక్కడ కూడా చూసారు కదా ఈ కార్డు, ఈ కార్డుని చూడగానే ఏదో స్ట్రక్ అయిన ఎనర్జీ అని చెప్పాను కదా. సో అలా ఈ స్ట్రక్ అయిన ఎనర్జీ నుంచి మీరు బయటికి వస్తున్నారు ఈ మంత్లో. అంటే అది కూడా ఇందాక చెప్పాను కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పాజిటివిటీ పాజిటివిటీగా టర్న్ అవుతుంది మీ లైఫ్ అని చెప్పేసి. ఇక్కడ కూడా మీరు ఇన్ని రోజులు ఈ నెగిటివ్ ఎనర్జీ, డెవిల్ ఎనర్జీలో ఉన్నారు. ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి సడన్గా టవర్ మూమెంట్ అనేది ఎంటర్ అయింది మీకు. దాని తర్వాత నుంచి మీలో ఈ చేంజెస్ అన్నీ అయితే రావడం స్టార్ట్ అయ్యాయి అన్నట్టయితే చూపిస్తుంది. మీరు ఫైనల్గా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈ ఎనర్జీ ఏంటంటే ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ అనమాట. మీరు ఫిజికల్గా ఫిట్ అవుతారు, అట్ the same time మీరు మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవుతారు. అంటే మీకు ఏం కావాలి, మీరు ఎలా వెళ్ళాలి, మీరు ఎలాంటి పాత్ అయితే డిసైడ్ చేసుకోవాలన్నట్టు ఆ మొత్తం అన్నీ క్లారిటీగా ఉంటాయన్నమాట. ఆ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది నాకు. చాలా చాలా పాజిటివ్గా ఉంది. అందరైతే వీడియోని లైక్ చేయండి క్యాన్సరియన్స్, అండ్ అఫర్మ్ చేయండి కింద కామెంట్లో. I will I mean I claim this positive energy and I'm ready to receive my blessings. ఇదైతే కింద కామెంట్ చేయండి. సో ఏంజల్ మెసేజ్ అయితే చూద్దాము. సో మనము ఎవ్రీ జోడాక్ సైన్ వాళ్ళకి ఒక ఏంజల్ మెసేజ్ అయితే చూస్తాం కదా. సో అలాగే మీకు కూడా క్యాన్సరియన్స్ ఈ september మంత్లో ఏంజల్స్ మీకేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాయి అనేది అయితే చూద్దాము. So angels please give me one message to my Cancerians for the month of September. Get more information. So ఇందాక నేను చెప్పాను కదా స్టార్టింగ్ నుంచి మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి, ఆన్సర్స్ దొరుకుతాయి అని చెప్పేసి. సో ఏంజల్స్ కూడా అదే అంటున్నాయి, మొత్తం అనలైజ్ చేయండి, మీకు ఏమన్నా కావాలి ఆన్సర్ అని అనుకుంటే ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చెయ్యండి అన్నట్టయితే చూపిస్తున్నాయి. అండ్ not only that, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck నాకు <coughs> ఫర్గివ్నెస్ చూపిస్తుంది. Actually bottom of the deck ఒక్కొక్కసారి చూడాలన్నట్టయితే కనిపిస్తుంది అని అంటే అనిపిస్తుంది అనమాట. రీడింగ్లో ప్రతిసారి బాటమ్ ఆఫ్ the deck చూడాలి అన్నట్టయితే అనిపించదు, బట్ ఒక్కోసారి అనిపిస్తుంది. దాని మీనింగ్ ఏంటంటే ఆ మెసేజ్ మీకు రావాలి అని చెప్పేసి. సో ఏ రీడింగ్లో అయితే వస్తుందో వాళ్ళకి ఆ మెసేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ నాకేంటంటే మీరు ఫర్గివ్నెస్ అయితే ఇంప్రూవ్ చేసుకోండి, అంటే లైక్ ఏంటంటే ఫర్గివ్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకోండి మీ మిస్టేక్స్కి, అండ్ వేరే వాళ్ళు మీ విషయంలో ఏమైనా మిస్టేక్స్ చేసినా కూడా వాళ్ళని ఫర్గివ్ చేయండి. మీకు ఏమైనా ఆన్సర్స్ కావాలి అని అనుకుంటే ఏ క్వశ్చన్స్కైనా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాని తర్వాత డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. september మంత్ క్యాన్సరియన్స్ చెప్తున్నా చాలా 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 పాజిటివ్గా ఉంది. ఈ టైంని మీరు మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో ఇది క్యాన్సరియన్స్ మీకు రీడింగ్ september మంత్కి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో గైడెన్స్ వచ్చింటే కింద కమెంట్ చేయండి. And not only that, affirm చేయమని కూడా చెప్పాను కదా, సో అఫర్మ్ చేయండి. చేయడం వల్ల మీరు ఇంకా మీ పాజిటివ్ పాజిటివిటీని, బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. పక్కా కమెంట్ చేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో క్యాన్సరియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please please subscribe to my channel. Thank you.